ఓహో అన్న జగనన్న పుట్టినరోజు మళ్ళీ వచ్చే. ఓహో గడప గడపలో ఆనందాల వేడుక తెచ్చే. అన్నా జన్మదిన శుభాకాంక్షలని ప్రతి మనసు నిన్ను దీవిస్తున్నది.
జగనన్న
తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి నేడే వచ్చినట్టుగా అనిపిస్తున్నది.
జగనన్న
పేద బ్రతుకులకు దైవం నువ్వే అంటూ ప్రతి హృదయం నువ్వు చల్లగుండాలని ఆశీర్వదించ కదిలింది. ప్రజాభిమానపు ప్రభాత సూర్యుడా, జల గుండెల్లో కొలువైన దేవుడా.
పుట్టినరోజు శుభాకాంక్షలు జగనన్న, నీ పుట్టుక పేదకు మహావరం అయ్యిందన్నా. పుట్టినరోజు శుభాకాంక్షలు జగనన్న, నీ పుట్టుక పేదకు మహావరం అయ్యిందన్నా.
శ్రీశైలం మల్లన్న సల్లంగా చూడు, మా అన్న జగనన్న పండగయ్య నేడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన పనులు చెప్తాం. ఈ ఓడిపోయాము అన్న ఈ భావన మనసులో నుంచి తీసేయండి. మనం చేసిన మంచి ప్రజల్లో ఇంకా ఉంది. కేవలం చంద్రబాబు నాయుడు ప్రలోభాలకు మోసపోయిన పరిస్థితుల మధ్య మనకు అంతో ఇంతో అపజయం ఏదన్నా జరిగిందేమో. ఆ మోసాలు ఎప్పుడైతే మోసాల కింద తేటతెల్లమవుతాయో ప్రజల్లో మన పట్ల ప్రేమ, ఆయన పట్ల కోపం రెండూ కూడా ఏకమవుతాయి. మనల్ని గొప్ప గొప్ప మెజారిటీలతో మళ్ళీ మనల్ని తీసుకొస్తాయి.
చూశావు పేదల పెనుబాధలు, మార్చావు అందరి తలరాతలు. ఏ దిష్టి తగిలెను నీ మంచి పాలనకి జరిగింది ద్రోహము. ఇచ్చావు మాకెంతో సంక్షేమము, చేశావు ఎంతెంతో సహాయము. ఏ గ్రహణం పట్టెను నువ్వు చేసే మంచికి అయ్యాము దూరము. ప్రజాపాలనంటే ఏంటో లోకానికి చూపినవాడా, నువ్వు చేసిన మంచి పనులే నీకు శ్రీరామ రక్ష నాయకుడా. జాతిని ఎదిరించే యోధుడా, నీ పాలన తెస్తాము దేవుడా.
పుట్టినరోజు శుభాకాంక్షలు జగనన్న,
సంక్రాంతి నేడే వచ్చినట్టుగా అనిపిస్తున్నది.